కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము vaikunta ekadasi. అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాము. విష్ణాలయాలన్నీ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి మనం దర్శనం చేసుకోవటము అనేది ఉంటుంది. అందున ఈసారి విశేషం ఏమిటి అని అంటే శనివారం రావడం. శనివారము vaikunta ekadasi అనేటువంటిది మరి యథార్థంగా చాలా విశిష్టత, విశేషమైన రోజు అనే చెప్పవచ్చు. వెంకటేశ్వర స్వామి వారిని సహజంగా శనివారం నాడు ఎక్కువగా మనము ఆరాధిస్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాము. అందున మరి శనివారము vaikunta ekadasi కూడా కలిసి వచ్చింది. ఈరోజు విశేషము అని అంటే వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవటం అనేది కూడా గొప్ప విశేషము ఈరోజు. సో ఈరోజు తెల్లవారుజామున నుంచే అంటే సుప్రభాత దర్శనము అని అంటాము. సుప్రభాత దర్శనానికి దాదాపుగా ముందు నుంచే అసలు కొంతమంది అయితే లైన్లో వెళ్ళిపోతూ ఉంటారు. వాస్తవంగా అద్భుతమైన ఫలితాలు అనేవి చోటు చేసుకుంటాయి నాన్న ఉత్తర ద్వార దర్శనము అనేటువంటిది. సో ఈ రోజున తప్పనిసరిగా విష్ణాలయానికి వెళ్ళటము, స్వామివారిని దర్శనము అనేది చేసుకోవటము, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము అనేటువంటిది కూడా ఈరోజు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఉట్టప్పుడే మనం జనరల్గా శనివారము అనేసరికి ప్రత్యేకత ఒక కొబ్బరికాయ కొట్టడము, వెంకటేశ్వర స్వామికి పూలదండ వేయటము ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఇప్పుడు చెప్పేది ఒక అమ్మగా ఇంత పూర్వం కూడా నేను చాలాసార్లు తెలియజేశాను. అయితే ఇది ఈ రోజున mukkoti ekadasi ప్లస్ శనివారం వచ్చిన సందర్భంగా ఈ రోజున బిగించేయండి. ఎవరైనా సరే మనసులో ఎటువంటి సంకల్పము అంటే కోరిక అనేటువంటిది ఉన్నా, అది కొంతమంది ఎదిగినటువంటి ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి చక్కగా మంచి సంబంధం కుదరాలి అని అనుకున్నా, లేదా సంతానం కలగటం లేట్ అవుతూ ఉన్నటువంటి వారికి చక్కని సంతానం కలగాలి అనన్నా, ఉద్యోగం మంచి ఉద్యోగం పొందాలి అని అనుకున్నా, స్వగృహం కావాలి అని చెప్పేసి కూడా ఎంతోమంది వాళ్ళకి కూడా అది ఒక డ్రీమ్, ఒక కళ, సొంత ఇల్లు అనేటువంటిది. మరి నాకు సొంత ఇల్లు కావాలి అని చెప్పేసి కూడా ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇంకా సొంత ఇల్లు అనేటువంటిది చేజిక్కించుకోకపోతే వారు కూడా చక్కగా ఈ రోజున బిగించేయవలసినటువంటివన్నీ కూడా నేను తెలియచేస్తాను. ఈ మనసులో ఎటువంటి కోరికైనా సరే నానా, మనసులో ఏ కోరికైనా ధర్మబద్ధంగా ఉన్నటువంటివన్నీ కూడా భగవద్ అనుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ రోజున ఆచరించేది నెంబర్ 1, ఒకటి సుప్రభాత సమయం, అంటే తెల్లవారుజామున 5 గంటల లోపుగానే చేస్తే మంచిది. లేదు అని అంటారా, మరి ఈరోజు విశేషం కదా వైకుంఠ ద్వార దర్శనము అనేది, mukkoti ekadasi అనేటువంటిది. సో ఏకాదశి మరి ఈ రోజు మొత్తం మీద కావచ్చు, మీరు వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ మరి ధ్వజస్తంభం దగ్గర కావచ్చు, లేదా అక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది అనేది కలుగకుండా మీరు ఆచరించవలసినటువంటి ప్రక్రియ. 108 ఒత్తులు అనేవి తీసుకొని 108 ఒత్తుల్ని కూడా కలిపి ఒక ప్రమిద అనంటే వరిపిండి, బియ్యపు పిండిలో కొంచెం బెల్లము పాలు పోసి కలిపి అది ప్రమిదలా చేసుకొని అందులో 108 ఒత్తుల్ని కూడా పెట్టి ఆవు నెయ్యి వేసి ఆ ఒత్తుల పైన కొంచెం కర్పూరం చల్లండి. మరొకటి స్పూన్లో కర్పూరం వెలిగించి ఆ కర్పూరంతో ఈ ఒత్తిని వెలిగించండి. ఆల్రెడీ కర్పూరం మనం పెట్టుంచాం కదా, చక్కగా వెలుగుతుంది, దివ్యంగా వెలుగుతుంది. ఆ ఏదైతే మనం ప్రమిదగా భావించి వరిపిండితోటి మనం ప్రమిద షేపు చేశామో దానికి మనము పసుపుతోటి యు ఆకారం పెట్టండి, కుంకుమతోటి నిలువుగా ఇలా బొట్టు పెట్టండి. అది స్వామివారి నామము, వెంకటేశ్వర స్వామివారి నామము. అది చక్కగా వెలిగించి మీ మనసులో ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం అనుకోండి. ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు జపించండి. జపించి కొంచెం తేనె తీసుకొని వెళ్ళి తేనె నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. ఆ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా మన మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది. ఆ తర్వాత ఆ తేనెని మన అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. మళ్ళీ తేనెని ఏం చేయాలి అన్న సందేహం కూడా కలుగుతుంది. కానీ ఆ తేనెని అందరం కూడా ప్రసాదంగా చక్కగా స్వీకరించవచ్చు. మన మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది భగవదానుగ్రహం వల్ల 40 రోజుల లోపుగా తీరుతుంది. ఏది ఏమైనా సరే అది మన నమ్మకం, నమ్మి ఆచరించాలి. నమ్మి ఆచరిస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. రెండవ పరిహారం కూడా తెలియచేస్తున్నాను. విష్ణు సహస్ర నామావళిని చక్కగా ఒకటి మన విష్ణుమూర్తి పటము అనేటువంటిది ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. మీ గృహంలోనే, ఎక్కడో కాదు, మీ ఇంట్లోనే చక్కగా వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటము అనేటువంటిది పెట్టి ఉంచి దానికి విష్ణు సహస్ర నామావళి చదవటం ఇంపార్టెంట్. దానికి సిద్ధం చేసుకోవాల్సింది 11 రకాల పూలదండలు, అలాగే 11 రకాల పళ్ళని ముందు సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక్కసారి దీపారాధన అనేది చేసిన తర్వాత ఒకసారి విష్ణు సహస్ర నామావళిని చదివిన తర్వాత ఒక రకం పూలదండని, అంటే ఎగ్జాంపుల్గా ఒక పసుపు పచ్చ చామంతి పూల దండ వేశారు అని అంటే అది కాకుండా మరొక 10 దండలు సపరేట్గా ఉండాలి, వేరే రకం పూలవి. అలా ఒక రకం దండ వేసి ఒక రకం పండు నైవేద్యం పెట్టండి. ఎగ్జాంపుల్గా ఒక జామ పండు నైవేద్యం పెట్టారు అని అంటే ఓకే, ఆ జామ పండు. అది కాకుండా మిగిలిన 10 రకాలు సిద్ధంగా ఉండాలి. రెండవసారి విష్ణు సహస్రనామావళిని చదివి ఆ తర్వాత రెండవ రకం పూలదండను వేయండి, రెండవ రకం ఒక పండు నైవేద్యం పెట్టండి. ఈ విధంగా 11 సార్లు విష్ణు సహస్రనామావళిని చక్కగా చదివి 11 రకాల పూలదండలు, 11 రకాల పళ్ళని మనం నైవేద్యం పెట్టాలి. పెట్టి హారతి ఇవ్వాలి.
అంటే ప్రతిసారి కూడా ఒకసారి విష్ణు సహస్రనామం చదవటం, ఒక పూలదండ ఒక పండు నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. రెండవసారి చేసిన తర్వాత కూడా హారతి ఇవ్వాలి. అలా 11 సార్లు కూడా హారతి ఇవ్వాలి. అయితే ఈ రోజు బిగించేయటము అనేటువంటిది విశేషం. ఈ విధంగా 11 ఏకాదశులు చేయాలి. అంటే శుక్లపక్షంలో బహుళపక్షంలో మనకి 2 ఏకాదశులు వస్తాయి నెలకి. ఈ విధంగా 11 ఏకాదశుల పాటు గనక చేశారు అనంటే 11 ఏకాదశుల లోపుగా డెఫినెట్గా మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము అనేది మరి ఆ భగవంతుడి అనుగ్రహం వలన డెఫినెట్గా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైనా సరే సహజంగా మనిషి ఆశాజీవి, తప్పనిసరిగా ఏదో ఒక కోరిక అనేటువంటిది ఉంటుంది. ఆ కోరిక అనేది నెరవేరాలి అనంటే తప్పనిసరిగా ఈ చిన్న ప్రాసెస్ నాన్న చక్కగా 11 ఏకాదశుల పాటు ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చేసి చూడండి. డెఫినెట్గా 11 ఏకాదశుల లోపుగా అద్భుతమైన ఫలితము అనేది మీరు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది.